భారతదేశ చరిత్రలో ఎక్కలేని విధంగా ఈ తెలంగాణ రాష్ట్రంలో మన గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రశేఖరరావు గారు ఒకనాడు ఎస్సీ ఎస్టీ మైనార్టీలకే ఈ కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ పెట్టినప్పటికీ మళ్ళీ తెలంగాణ ప్రజల ఆలోచన మేరకు, అదేవిధంగా ఈ ప్రాంత ప్రజల ప్రజాప్రతినిధుల కోరిక మేరకు ముఖ్యమంత్రి గారికి మరొక ఆలోచన వచ్చి ఒక ఒక రెండు మూడు కులాలకే ఎందుకు ఇవ్వాలి, ఇంకా ఈ తెలంగాణ గడ్డ మీద పుట్టిన బిడ్డలు ఎంతో మంది పేదత్వం ఉంది, అది ఉన్నత కులాలు కావచ్చు, అది మధ్యతరగతి కావచ్చు, అదేవిధంగా ఏ కులమైనప్పటికీ అది బీసీ కావచ్చు, అది ఫార్వర్డ్ క్లాస్ కావచ్చు, మరొక కులం కావచ్చు, ఏ కులములో కూడా పేదత్వం ఉంటే వారికి ఎందుకు కళ్యాణ లక్ష్మి ఇవ్వద్దు, ఖచ్చితంగా ఇచ్చుదాం, ఇచ్చి తీరుదాం. వాళ్ళ బిడ్డల పెళ్లి కూడా చేయడానికి ఇబ్బంది పడుతున్నారనే ఒక ఒక దృఢ సంకల్పంతో, ఒక ఆలోచనతోటి ఈరోజు దాదాపు పోయినసారి ఏదైతే శాసనసభలో మాట్లాడి బహుశా ఏప్రిల్ నుంచి మరి ఈ కార్యక్రమం మొదలుపెట్టి దాదాపు ఇప్పుడు మనం మొత్తం ఈ నియోజకవర్గంలో అరవై ఎకరాలు ఇవ్వబోతున్నాం. నాకు తెలిసిన కాడికి నేను రెండు వందల పై చిలుకు రెండు వందల ఇరవై మంది నేను అనుకుంటా మొత్తం ఈ కాన్స్టిట్యూన్సీలో నేను ఏదైతే ఆన్లైన్లో దరఖాస్తు పెట్టుకున్నాను అనుకోండి.